నీకు ఫోన్ చేయమన్నా మీ వదినకి. నాతో పాటు ఒక one of the partner లెక్క ఉండు. మనకి ఎవడు ఏటి ఇచ్చేయలేదు. అనకూడదు. ఈ రోజు ఈ ప్లేస్ అంతా ఎవరిది? 15,000 ఇచ్చారు కదా నీకు, అంతేనా? టెన్షన్ అంతా ఇచ్చాడు.
అలాగే కూడా చాలా.
దానికి భయం. ఇట్లా పండు.
442 842 ఉంది.
442. తగువెందుకులైనా పళ్ళకొన్నాను నేను. ఒక వ్యాపారం చేసామమ్మా.
ఫోటోలు, కొడుకు ఫోటోలు.
కూతురు డాక్టర్ అయినప్పుడు పెట్టమ్మా.
జెలసీ ఫీల్ అవుతున్నారు అన్నయ్య.